అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే మీరు మొత్తం ఫుల్ వీడియో చూడండి. అసలు ఏం జరిగింది ఏంటి అన్నది కూడా మీకు కూడా అర్థమైద్ది. ఇప్పుడైతే మా బావ కాడికి వెళ్దాము. మా బావ ఏం చేస్తుండో మా బావనైతే ఒకటి అడగాలనుకుంటున్నా, ఏం చెప్తాడో కూడా విన్నాం మనం. డోర్ తీసుకొని అయితే వెళ్దాము.
మహేష్ అన్న, మహేష్ అన్న.
బావా, నేను నిన్న ఒకటి అడుగుతా చెప్పు. అసలు నిన్న మార్నింగ్ చికెన్ ఇచ్చి వెళ్ళావు నువ్వు. నిన్న మార్నింగ్ చికెన్ ఇచ్చి వెళ్ళి మళ్ళీ ఇవాళ మార్నింగ్ వచ్చావు. అసలు ఏంది చెప్పు, నువ్వు ఎందుకు రాత్రి రాలేదు చెప్పు నాకు. ఆ? నేను నీకేం చెప్పా, మన ఊర్లో ఫంక్షన్ ఉంది అక్కడికి వెళ్ళాలి తొందరరా అని చెప్పినగా నేను. పండు ఏం చేస్తున్నావు పండు? సమాధానం లేదా బావా?
ఫ్రెండ్ ఫంక్షన్ ఉంటే ఫ్రెండ్ ఫంక్షన్ పోయినా.
ఫ్రెండ్ ఫంక్షన్కి వెళ్తే ఒక ఫోన్ అన్నా చేసి చెప్పాలి కదా నాకు. ఫోన్ చేసి చెప్పినవా నువ్వు? ఆ?
ఫంక్షన్ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయడం కుదరదు.
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకో, ఇంట్లో మనిషి ఉంది, నీ భార్య ఉంది, నీ భార్య అంత టెన్షన్ పడిద్దేమో, ఆ పిల్లలు కూడా వాళ్ళు కూడా మా డాడీ కావాలని అడుగుతారేమో అని ఆలోచించవా కొద్దిగా నువ్వు ఎటైనా పోతే? ఆ?
ఆడ ఫంక్షన్ పోతే ఆ సౌండ్లు డీజేలు పెట్టి ఏం రాలేదు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయదు కావాలి వినపడలే ఫస్ట్.
ఎన్నిసార్లు చేసినా కానీ నువ్వు ఫోన్ ఎత్తట్లేదు అసలు.
అట్టే పని మీద ఉన్నప్పుడు.
అట్ట చెప్పబాకు, అట్ట చెప్పబాకు. ఎందుకు అట్ట చెబుతా ఉంటావు నువ్వు ఏదో ఒకటి చెబుతూ? ఆ? కారణాలు ఎతికి చెప్పొద్దు బావా, ఉన్న మాట ఏందో డైరెక్ట్గా చెప్పే. నువ్వు ఫ్రెండ్ ఫంక్షన్కి వెళ్ళినా అన్నావు నువ్వు. ఫ్రెండ్ ఫంక్షన్కి వెళ్తే ఒక్కసారి కాల్ చేసి చెప్పొచ్చుగా నువ్వు, ఎందుకు కాల్ చేయలేదు అంటున్నా నేను. ఆ? నేను టెన్షన్ పడుతున్నా, అత్తయ్య టెన్షన్ పడుతుంది. అసలు ఎటైనా వెళ్తే చెప్పాలిగా ముందు. ఆ? నీ ఇష్టమేనా పోయేది వచ్చేదేగా?
నా ఇష్టం కాదు నీ ఇష్టమా?
ఆ?
నా ఇష్టం కాదు నీ ఇష్టమా?
నీ ఇష్టం ఉంటుంది, నా ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నీ ఇష్టం ఉందంటే మామూలుగా ఏదైనా పనికాడికి అట్ట పోయి వచ్చినవంటే ఏం కాదు. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నువ్వు చెప్పాలిగా. ఇప్పుడు నేను నిన్న ఏం చేసిన, బిర్యానీ వండిన, బగారా వండినా, చికెన్ తెచ్చిచ్చి నువ్వు వండినా, నీకోసం నేను ఎదురు చూసుకుంటే అన్నం తినకోకుండా ఉన్నా, పిల్లగాలకు పెట్టి నేను తినలేదు. ఎందుకు ఎదురు చూసినా నువ్వు చెప్పు, ఎందుకు ఎదురు చూసి నువ్వు చెప్పు.
తర్వాత తిన్నావా?
ఆ?
తర్వాత
తర్వాత ఎప్పుడు తిన్నా? ఎప్పుడు తిన్నా? ఎప్పుడుకో అప్పుడు 12 అవుతుంది టైం. 12 అవుతుంటే ఆకలి అవుతుంది, ఇంత మట్టికి రాలేదు ఏందని కోపం వచ్చి నేనే తిన్నా.
ఏయ్,
అది కూడా కొంచెమే తిన్నా నేను, ఎక్కువ కూడా తినలే. ఎందుకంటే కోపం బాధ రెండు ఉన్నాయి నాకు, అందుకే నేను తినలేకపోయినా సరిగా. నువ్వేమో ఇప్పుడు వచ్చి స్నానం చేసి మంచిగా తీరగ్గా తింటాను. యువతల గురించి ఆలోచించేది లేదేగా నువ్వు.
అంటే తినొద్దంటవా?
నిన్ను నేను తినొద్దు అనట్లేదు, నేను చెప్పిన పాయింట్ ఆలోచించు నువ్వు.
ఏంది
ఏందంటే ఫోన్ చేసి ఒక మాట చెప్పేది లేదా?
ఇప్పుడు తినేటప్పుడు ఏంది లొల్లి? తినేటప్పుడు ఏంది నీ లొల్లి అంటున్నా.
ఏంది తినేటప్పుడు ఏంది అంటే ఇప్పుడు నువ్వు చేసిన తప్పు అయితే అట్ట పెట్టి తర్వాత తినేటప్పుడు ఏంది అంటానమా?
తినొద్దంటే చెప్పు, తినకుండా పోతా.
నీకు ఒక్కసారైనా అన్నం తినేటప్పుడే ఆడ ఎవరినైనా పిల్లల్ని చూసినప్పుడే పిల్లలు గుర్తు రాలేదా? అన్నం తినేటప్పుడు నేను గుర్తు రాలేదా? నువ్వైతే మంచిగా ఫంక్షన్ కాడికి వెళ్ళి ఆడ తినొచ్చినా అన్న మీ ఫ్రెండ్ ఫంక్షన్కి, మేము కూడా ఫంక్షన్కి వస్తాము అని చెప్పి నీకు కృష్ణాపురంలో ఫంక్షన్ ఉందని.
అవసరం లేదు, మీరెందుకు పని లేకపోతే.
అసలు ఈ మాత్రం దానికి నువ్వు చికెన్లు ఇచ్చి ఎందుకు పోవాలి చెప్పు మాకు? ఎందుకు చెప్పు? నువ్వు తెచ్చినప్పుడు నువ్వు తినకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టి 12 అవుతున్నా 1 అవుతున్నా నువ్వు రాకోకుండా నుండి ఒక ఫోన్ లేదు ఏం లేదు, ఏడికి పోయిన వాళ్ళు మాకు టెన్షను. ఆ రోజులు బాగాలేదు, ఎట్టుండో ఏంది ఇంత మట్టి ఫోన్ ఎత్తలేదని మాకు టెన్షన్ ఉంటుంది. నువ్వు చెప్పేది లేదా అసలు? నీకు ఆలోచన లేదా? సంతోషమే నీకు ముఖ్యమా? యువతల గురించి ఆలోచించవా? నువ్వైతే హాయిగా తిని తాగి పండుకొని అయితే నువ్వు తినుకుంటూ కూడా మాట్లాడవచ్చు, అడిగిందా నీకు చెప్పు.
నువ్వైతే హాయిగా.
హాయిగా తిని తాగి పండుకొని అయితే నువ్వు వచ్చినావు. మేమేం కావాలని నువ్వు అనుకున్నావు? నీకు అసలు గింత అయినా ప్రేమ ఆలోచన ఉండదా? కుటుంబ బాధ్యత లేకోకుండా చేస్తున్నావు ఈ మధ్యన నైట్ పూట రాకోకుండా. ఏం చెప్పు అసలు నీ వ్యవహారం ఏంది?
ఫ్రిడ్జ్లో సాఫ్ నీళ్ళు ఉన్నాయా?
ఫ్రిడ్జ్లో చల్లటి నీళ్ళు లేవు.
నీళ్ళు నేను చూడమా? అమ్ములు ఉన్నాడా? నీళ్ళు ఎందుకు పెట్ట ఫ్రిడ్జ్లో?
ఫ్రిడ్జ్లో నీళ్ళ పెట్టిలేగా నల్ల గిన్నె ఉన్నాయి అట్టుంది, అందుకే నేను ఈ నీళ్ళు ఇచ్చిన. ఈ కొండలో నీళ్ళు చల్లగా ఉన్నాయని
ఇక వద్దు అనుకున్నాను, ఇక వెళ్ళండి, పోసుకుంటే పోసుకుంటే. ఏదో ఒక నీళ్ళు ఇస్తే అయిపోద్ది కదా. మంటపడి నోరు పట్టుకుంటుంది, ఏదో ఒకటి ఇవ్వాలి నీళ్ళు.
ఇచ్చిందిగా నాన్న. కొండలో నీళ్ళు చల్లగా ఉంటాయి అనే ఇచ్చిన నేను.
కొన్ని నీళ్ళు చల్లగా ఉంటాయా?
కొండలో నీళ్ళు చల్లగా ఉండవా? నేను అడిగిన దాన్ని వదిలిపెట్టి ఇంకోటి చెబుతున్నావా నాకు? చల్లటి నీళ్ళు తాగితే అన్నం తినలేవా? మంచి నీళ్ళు తాగొచ్చుగా, మామూలుగా ఉన్న నీళ్ళు కూడా తాగొచ్చు అన్నం తినుకుంటా. చల్లటి నీళ్ళే కావాలని ఏమి లేదు.
కూరలో కొద్ది కారం ఎక్కువ అయితే అప్పుడు బాగుంటుంది. ఇంకా
మరి కారం లేకుండా కూర చేస్తారా? చికెన్ అయినా మటన్ అయినా కారం కంపల్సరీ ఉండాలి తెలుసా? కాదు బావ, అన్నం తినేటప్పుడు చల్లటి నీళ్ళే కావాలా నీకు?
కారం తట్టుకోలేనమ్మా నేను.
ఎందుకని? ఏంది సీక్రెట్ ఏంది చెప్పు.
ఏంది ఫోటోలు ఎత్తున్నావా?
ఫోటోలు తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
అవసరం ఇప్పుడు వీడియో అవసరమా?
ఆ? వీడియో అవసరమా అంటున్నావా?
ఆ.
వీడియో అవసరం అంటే నీతో గొడవ పెట్టుకున్నది కూడా తెలియదుగా. ఇప్పుడు నేను మా యూట్యూబర్స్ నేను ప్రతి ఒక్కటి షేర్ చేస్తూనే ఉంటా. నువ్వు చేసిన తప్పు కూడా తెలియాలిగా, అందుకే నేను చెప్తున్నా. వాళ్ళన్నా కొద్దిగా కామెంట్ చేసి ఇట్లా రాకూడదు అని వాళ్ళన్నా కామెంట్ చేసి చెప్తారని నీకు.
అన్నీ చెబుతావా?
ఆ?
యూట్యూబ్స్ అన్నీ చెబుతావా?
అన్నీ చెబుతా.
మరి అలా డబ్బులు ఉన్నాయి, పరుపు కింద ఉన్నాయి, ఆ బంగారు చీర ఉంది, అవన్నీ కూడా చెప్పు మరి.
ఆ, ఆ, చెప్తా. ఏంది ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకోవాలి తెలుసా?
యూట్యూబర్ కంటే చేస్తా చేస్తా.
ఆ,
సౌండ్ పళ్ళు సౌండ్
నేను అడిగింది వదిలిపెట్టి నువ్వు తేపుకోడు తెచ్చి పెట్టబాకెల్లా. నేను అడిగిన దానికే ఆన్సర్ చెప్పు నువ్వు. ఆ చైన్ ఆడిది నీకు లేదుగా. ఆ చైన్ ఆడి నుంచి తెచ్చినావు? ఆ? ఏంది?
మావాడు ఇచ్చిండు.
మీ వాడు ఇచ్చిండా ఇంకాడైనా?
ఇంకా
చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఆ, సీక్రెటా గిఫ్ట్లా? ఎవరు, అమ్మాయా అబ్బాయా?
మంచి ప్రశాంతంగా అన్నం లేవను.
తిన్నేను.
మరి నువ్వు తినగా.
ఆ, నువ్వు లేచిపోతున్నావా? లేచిపోబా, కూర్చొని రెండు ముద్దలు తినిపో. ఆ అన్నం ఎవరు తింటారు? ఇప్పుడు నేను తిన్ను. నీ మీద కోపంగా ఉన్నప్పుడు నేనేమి తిన్ను. ప్రేమతో ఉన్నప్పుడు ఎట్టున్నా అన్నం తింటా, ప్లేట్లో అన్నం. కానీ ఇప్పుడు నువ్వు కోపంగా ఉన్నావుగా, నేను కోపంగా ఉన్నా, అందుకే తిన్ను అలిగిన.
నువ్వు తిను తినకపో ఏదనుకో నాకు సంబంధం లేదు.
అమ్మ యాడికి పోతాను? అడిగిందంత వదిలిపెట్టి పోతాను ఏంది?
ఏంది నీకు వాళ్ళేంది చెప్పు నాకు తెలియదు.
ఏంది గోల ఏంది? మాట్లాడి ఒకటే సూపు చూసుకుంటూ పోతాడు. సమాధానం చెప్పుకోకుండా రాబా, నీ వెనకే వస్తా నేను కూడా, నువ్వు సమాధానం చెప్పేదాకా. వింటున్నావా? రేపు తాతయ్య నువ్వు అప్పుడు పోయి ఇప్పుడు వస్తే ఎట్లా చెప్పు? ఆ?
వద్దేస్తుంది పిల్లగాడు.
హలో చెప్పా.
ఏంది?
ఏంటంటే రాత్రి ఆడికి పోయినావు అది చెప్పు నాకు ఫస్ట్.
నేను ఆడిపోలేదు.
యాడికి పోలేదా?
ఎవరు?
అదిగో తింటాం అట్టగా తిరిగి అన్నారు.
అన్నం అంటే తిను, నేనైతే తిన్నాను.
నిన్ను తినమన్నారు.
హలో.
తిను, నువ్వే తిను.
కొడుకు కాదు.
అవునా?
పండుగారు చూడు, ప్రేమలు ఎక్కువ ఉంటాయి.
సరే అడిగిపోతాడు వాడే వెళ్తలే కానీ అడిగిపోతే నువ్వు ఆడే ఉన్నావా? ఆడే ఉన్నావు నువ్వు? అపార్ట్మెంట్ కాడ ఉన్నావా? సర్లే సర్లే పెట్టుకో, వస్తాను 2 నిమిషాలు, 2 నిమిషాలు 10 నిమిషాలు అన్న ఉంటా.
ఏంది ఆడే ఉంటా అంటానువేంది? బావు చెప్పు బావా, ఆడే ఉంటా అంటానువేంది ఆడికి మళ్ళీ?
ఏం చెప్పాలా? ఎక్కడికో కాడికి పోతూనే ఉంటాం, ఒక్కడ కూర్చుంటాం.
నువ్వు ఇవాళ గెట్ట అటు ఇటు తిరగద్దు మా. ఇవాళ అటు ఇటు తిరిగినావు అనుకో నువ్వు, నీకున్నదే. ఎందుకంటే రేపు మాది సంవత్సరికం ఉంది.
ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఏం చెయ్యాలేంది?
మా
కొద్దిగా మాకు పడైతే మేము పోయి అన్నీ తెచ్చుకుంటాం.
ఏం పడేయాలి నీకు?
ఏం పడేయాలంటే డబ్బులు కావాలిగా, రేపు ఇంట్లో ప్రేయర్ పెట్టాలి.
ఆడికెళ్ళి ఫోన్ చేయను అమ్మ మమ్మని, నేను డబ్బులు కొడతాను.
చాలా ఉన్నాయి, ఒక 500 అయితే అటు నూనె ప్యాకెట్లు మళ్ళీ ఇతరాకులు అన్నీ
నిన్న కాదు మొన్న సీఎం కొట్టు కాడ పోయి మా అమ్మ నూనె తెచ్చింది.
తెస్తే చాలదు. రేపు కూర చేయాలిగా, అన్నం వండాలి, కూర చేయాలి, బగారా అన్నం వండాలి.
ఏం కూర అమ్మా?
అందుకే.
అంతేనా? చికెనా?
అంటే నీకు లెక్కలేదు మామి అంటే లెక్కలేదా నీకు?
లెక్కే, భలే లెక్క.
ఈ మధ్యన భలే మాట్లాడుతున్నావు, వీడియోలు అందరు చూస్తున్నారులే, నువ్వు మామయ్య గురించి అట్టు మాట్లాడుతున్నావు.
అవునవును.
మొన్న ఏమన్నావు గుర్తుందా నువ్వు? మొన్న ఏమన్నావు?
ఏమన్నా
ఏమన్నావు? నన్ను జుట్టు పట్టి గుంజుకుపోయిండు, ఇంతలా ఉండు అంతలా ఉండు అన్నావుగా.
ఇవాళ ఏమంటున్నా? ఇవాళ ఇంకో కొత్తదంట. అసలు దేవుని నమ్ముకొని నమ్ముకోలేదమ్మా, చెప్పిన మాట ఏంటో.
మా ఇగో మా మామయ్య మనసులో ప్రేమ ఉంటుంది. చర్చికి ఎప్పుడైనా ప్రతి సంవత్సరం పండగకు వస్తాడు తెలుసా నీకు? అసలు నీకే తెలియదు, మాకు తెలుసు.
ఎక్కడ నేను కష్టంగా ఉంటగా, అందుకని మా ఇంటికి రాడు.
అవును.
పిల్లల్ని తండ్రిని రూతుమని అందరిని చూసిపోతారే వచ్చి. అత్తయ్య ఇటు చూడు, మా అత్తయ్య మా ఖుషి పుట్టినప్పుడు వచ్చింది, పోటీ పెట్టుకుని వచ్చింది.
కల్లోకి వచ్చిందా? కల్లోకి వచ్చిందా?
కల్లో కాదు, నిజంగానే వచ్చింది నాయనమ్మ.
కళ్ళ ఖుషి పుట్టినప్పుడు ఎందుకు ఉంది నాయనమ్మ అసలు? ఖుషి పుట్టి ఎందుకు ఉంది నాయన? మా నాయనమ్మ ఉంది అమ్మాయి.
లేదు బావా, అప్పుడు లేదు కానీ అంటే కల్లోకి వచ్చి
లేదు లేదు కాబట్టి వచ్చింది.
ఏమన్నా మరి కళ కళ అంటే కళ్ళ ఉంటుంది మా అమ్మ.
చూసిపోయింది.
వచ్చింది. వచ్చి వామ్మో అయ్యో యేసు నీ కొడుకు అయ్యో అది మొన్న మొన్న కూడా అది కొంత
ఇగో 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 డబ్బులు ఎంత తీసుకున్నారులే?
నేనేం తీయలేదు కానీ తక్కువైతే ఇక.
సరిపెట్టుకోవటం.
బావ తక్కువైతే బావా.
తక్కువ గిక్కువ ఉన్నాను.
ఇగో కూరగాయలు తేవాలి, నూనె ప్యాకెట్ తేవాలి, ఇను బియ్యం తేవాలి. ఇవేం చాలుతాయి బావా?
సరిపెట్టుకో.
ఆ.
అమ్మ మంచిలే అమ్మ తల్లి. మొక్క మొక్క మంచిలేదమ్మా.
హలో ఇటు. ఇవన్నీ చెప్పిండు, ఇవన్నీ మాట్లాడి నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు.
ఇవాళ ఇసుక కాదు నిన్న పొద్దున 800 రూపాయలు ఖర్చు అయినాయి డబ్బులు, అర్థమైందా?
ఎందుకని?
ఎందుకనంటే
నువ్వు పోయిన కాడ ఖర్చు అయినాయా?
మా అమ్మకే ఇచ్చినగా చెప్పింది మా అమ్మ.
నిజం మాట చెప్పుకోనంటే అంతే ఖర్చు ఎంత ఖర్చు అనుకున్నావు?
అసలు నువ్వు భలేగా సపోర్ట్ చేస్తావు అసలు. నేనేం అడుగుతున్నా, నువ్వేం సపోర్ట్ చేస్తున్నావు? రాత్రి ఎందుకు రాలేదని నేను అడుగుతున్నా.
ఇయే ఉన్నట్టు బడికొచ్చి.
ఆ, నువ్వు అది అడగవా?
నాకు నిన్న
అసలు రాత్రి ఎందుకు రాలేదని నువ్వు అడగవా?
నేను 700 రూపాయలు, 800 రూపాయలు ఖర్చు.
మళ్ళీ ఇప్పుడు బియ్యం కొనుక్కురాను చిన్న 70 రూపాయలు అంటున్నారు చిన్న కేజీ బియ్యం.
మేము కూడా కొనుక్కొద్దాం సాయంత్రం.
తక్కువ.
బియ్యం మూట కొనుక్కరా. ఈ 70 70 ఎక్కువ డబ్బులు అయితే.
ఏందయ్యా ఏం కూరలు చేస్తున్నావు?
ఇక ఎందుకు నువ్వు వీక్ వీడియోలు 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 లేదు వీడియోలు కూర్చుంటే వీడియోలు అంటావు.
బావా నీకు వీడియోలు అంటే లెక్కలేదు. దీంట్లో సక్సెస్ అయిన తర్వాత నువ్వే అంటావు చూడు. నువ్వు అయినా ఒకప్పుడు మంచిగా సపోర్ట్ చేసినావు కానీ ఇప్పుడు ఎందుకు బావా వీడియోలు ఎందుకు తీస్తాను అంటున్నావు ఊకే?
పప్పు కూరగాయలేనా కన్నయ్య?
ఎందుకు తీస్తాడు చెప్పు, నువ్వు చెప్పు.
ఏమో చెప్పడానికి ఏముంది?
నీ
పప్పు కూరగాయలేనా కన్నయ్య?
చికెన్ తెద్దాం.
ఇవి నేను తెచ్చిన అప్పటికప్పుడు తయారు చేసుకున్నంత ఫ్రెష్ తెచ్చిన, ఫ్రెష్ తెచ్చిన.
ఏం చేసుకొచ్చిన?
ఆహా కూర ఎంత బాగుందో.
అవునా? ఇప్పుడు తినేది ఏమన్నా?
300 పోయినా కూడా ఇది తినేది బిర్యానీ అన్నం, మరి చికెన్ కూరలు.
ఇవ్వండి, బిర్యానీ చేశాను నైటు. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే కొంచెం కుదరలేదు, అందుకే వీడియో తీయలేదు.
బట్ కూరలు
కొంచెం కుదరకపోతే మొత్తం వీడియో తీయడానికి ఏమైంది?
తిని తల్లి. అమ్మో
ఏందాలో
ఏంలే కొంచెం కుదరలే అంటున్నావు, బిర్యానీ మొత్తం తీయడానికి ఏమైంది?
అమ్మో
ఈ గిన్నె మొన్ననే తీసుకున్నాం మేము, వీడియోలో కూడా చూపించాను కదా ఈ గిన్నె.
నేను రేపు చూపి అమ్మ
అందుకే బిర్యానీ పెట్టలేదు, గిన్నె చూపించింది కాబట్టి.
ఆహా కాదు, రేపు సంవత్సరికం ఉందిగా అమ్ములు, అందుకే
అమ్మ ఫోన్ చేయవే.
బరువు అవుతుంది సూపి అక్క తొందరగా.
మజ్జిగ పెట్టుకో, మజ్జిగ పట్టుకో.
ఈ గిన్నె
రేపు మామయ్యదే సంవత్సరికం ఉందిగా, అప్పుడు ఆ గిన్నె వీడియో తీసి వండాలని నేను.
మామయ్య.
మామగారు మామగారు
మామగారా?
నువ్వు ఆగు అసలు, నీకు లెక్క లేకుండా మాట్లాడతావు అసలు.
రేపు బిర్యానీ బిర్యానీ అన్నం చికెన్ కూర మాకు.
నీకు కాదు అవన్నీ.
వామ్మో.
అన్న పోయేస్తా.
ప్రార్థన
పోతామా పోతాం.
జాగ్రత్త నాన్న.
జాగ్రత్త.
ఇద్దరు చిన్న పద.
తెస్తే తిన్నాం నా పర్లేదు, నా పట్ల దాంట్లో తిన్నాం చెప్పి.
వెనకాల వెనకాల చెప్పాలి, ముందు చెప్పేది లేదు. ఏం వెతుకుతున్నావు?
అందుకే ఆడ పెట్టినా గుర్తుకు సాగుతున్నా.
ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోయి వస్తావు ఎందుకు అసలు? ఇక్కడ కూర్చుండు మా బావ అయితే వెళ్తాండు ఇప్పుడే.
తగులు తగ్గి పండు తగ్గి తగలలే నాన్న.
ఎవరు రాడంది?
ఏది ఏది పండు?
బాయ్.
Okay okay.